Four Telugu news కి స్వాగతం. బూర్గంపాడు మండల కేంద్రంలో పేద ప్రజలకు ఆసుపత్రిలో మెరుగైన సౌకర్యాలతో వైద్యం అందించే నిమిత్తం రెండు కోట్ల డెబ్బై లక్షల నిధులతో నూతన ఆసుపత్రి భవనానికి పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు శుక్రవారం నాడు భూమి పూజ చేసి శంకుస్థాపన నిర్వహించారు. ఆయనకు ఘనంగా స్వాగతం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పలికాయి. అయితే ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బూర్గంపాడు మండల కేంద్రంలోని ఆసుపత్రి కొత్త సంవత్సరంలో మెరుగైన వైద్య సేవలు అందించడానికి రెడీ అవుతుందని పేర్కొన్నారు. కాంట్రాక్టర్ నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ అనుకున్న సమయంలో డిసెంబర్ నెల పూర్తి అయ్యే లోపు పూర్తి చేయాలని, జనవరికి దాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని, అందుకు తగ్గట్టుగా పనిచేయాలని సూచించారు. అప్పటి వరకు డాక్టర్లు సిహెచ్సిలోని అందుబాటులో ఉంటూ రోగులకు సేవలు అందించాలని సూచించారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా, అవసరాలు ఉన్నా తనకు తెలియచేయాలని ఎమ్మెల్యే వైద్య బృందానికి తెలియజేశారు. రాబోయే రోజులలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ముంపు బాధితులకు ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇళ్లు లేదా ఎత్తైన ప్రాంతంలో ఆవాసాలు ఏర్పాటు చేయడానికి తన వంతు కృషి చేస్తారని, ముంపు బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఎమ్మెల్యేగా తాను అండగా ఉంటానని పేర్కొన్నారు. గోదావరి ముంపు బాధితులకు తన వంతు కృషి చేస్తారని, ఈ ప్రాంతం నుండి ఎత్తైన ప్రాంతానికి తరలించడానికి పేర్కొన్నారు.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ.
పైన ఇతర సమస్యల పైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అభివృద్ధిలో అనేక సౌకర్యాలు మనం కల్పిస్తా ఉంది మన గవర్నమెంట్. మొన్న మణుగూరులో వంద పడకల హాస్పిటల్లో డాక్టర్లని పది మందిని వేయించాం. ఫుల్ ఫిల్గా ఇవాళ ఓపీ పెరిగింది, ఐపీ పెరిగింది, ఇరవై నాలుగు గంటల సర్వీస్ చేస్తా ఉన్నారు.